హలో హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు మీరందరూ అడుగుతున్న మా మమ్మీ వాళ్ళ హోమ్ టూర్ అయితే చేయబోతున్నా. చాలామంది అడుగుతున్నారు హోమ్ టూర్ చేయండి మీ మమ్మీ వాళ్ళది అని చెప్పేసి. సో ఈరోజు అయితే హోమ్ టూర్ చేయబోతున్నా. సో ఇదైతే స్టార్టింగ్. ఈ హౌస్ అయితే ఓన్ హౌస్ కాదు, రెంట్ హౌసే. సో రెంట్ హౌస్ అయినా కూడా మన హౌస్ లాగానే చూసుకుంటాం కదా, ఎలా ఉంది ఏంటనేది చూపిస్తాను. ఇలా వే అయితే ఉంటుంది ఫస్ట్. ఇగో ఇక్కడైతే ఒక ప్లాంట్ అయితే పెట్టేసిండ్రు మా మమ్మీ వాళ్ళు, బాగుంది కదా. సో ఇప్పుడు ఇలా వచ్చేసినాం కదా, ఫస్ట్ మనకి ఇక్కడ కనపడుతుంది తులసి చెట్టు. తులసి చెట్టు తొట్టి అది అన్నీ కూడా ఏమనకండి, ఎందుకంటే మనం తులసి చెట్టు పెట్టుకున్నది కావాలంటే ఇంకా తొట్టి అది ఇది అనేది ఏమనకండి. సో తులసి చెట్టు అయితే మంచిగా పెరుగుతుంది. సో ఇక్కడ ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. సో వీళ్ళకైతే ఇప్పుడు వాటర్ ప్రాబ్లం అయితే ఫుల్గా ఉందట. సో అక్కడైతే వాటర్ పడుతున్నారు చూడండి, అక్కడ వాటర్ అయితే పడుతున్నారు. సో రండి లోపలికి వచ్చేద్దాం, చూద్దాం. ఇక్కడ వచ్చేసి రేవంత్ ఇక్కడ కూర్చున్నాడు చూడండి, రెడీ అయిండు కూర్చున్నాడు హాయిగా. ఇది వచ్చేసి సోఫా సెట్. ఇక్కడ చూస్తుంది కదా, ఇక మా కోడలిది ఫోటో ఫస్ట్ బర్త్డే అప్పుడు డెకరేషన్కి పెట్టారన్నట్టు అక్కడ. ఇది మా ఫస్ట్ బర్త్డే అప్పుడు చాలామంది అడిగారు ఈ పోస్టర్ ఏంటి మీ పాపది అని చెప్పేసి. అది పోస్టర్ కాదు, మన డెకరేషన్కి ఇస్తారు కదా పిక్స్ థర్మాకోల్తో, అది ఇది ఇక్కడ ఫిక్స్ చేసిర్రు ఇట్లా, బాగుంది కదా. సో అది వచ్చేసి ఇగో ఇక్కడ రోహిత్ రేవంత్, ఇది ఎక్కుతున్నా రోహిత్ రేవంత్. ఇక్కడ వచ్చేసి మా కోడలు సంవేద్య. ఇది వచ్చేసి ఇది మా అన్నయ్య, మా అన్నయ్య లాగానే సేమ్ పెట్టింది స్టిల్ అని చెప్పేసి, మా కోడలు ఇదే సేమ్ పెట్టింది అని చెప్పేసి రెండు ఫ్లెక్స్ ఇట్లా ఏమంటారు లామినేషన్ చేయించారు. సేమ్ సేమ్ ఉన్నారు అని లామినేషన్ చేయించారు. ఇగో నేను ఎక్కినా అని ఈమె కూడా ఎక్కింది. సో ఇటు నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇగో ఇదైతే హాల్ టీవీ. ఎన్ని ఇంచెస్ అనేది అడగకండి, నాకు తెలియదు. ఇవన్నీ బొమ్మలు. ఇన్ని బొమ్మలు ఎందుకున్నాయి అంటే, మేమైతే దీపావళికి బొమ్మల కొలువు పెడతాము. సో అందుకే బొమ్మలు అయితే ఎక్కువ కనపడతాయి మా ఇంట్లో. చూసారు కదా, ఇట్లా చిన్న చిన్న బొమ్మలు కూడా ఉంటాయి. ఇగో ఇట్లా ఇవన్నీ. ఇది మా కోడలిది కిడ్డీ బ్యాంక్. ఇగో ఇక్కడ వచ్చేసి ఇవన్నీ దీపావళికి పెట్టే బొమ్మలే, అందుకే చాలా కనపడతాయి. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ మా అన్నయ్య గిఫ్ట్స్, మా డాడీవి, ఇది మా డాడీది, ఇది మా అన్నయ్యది. ఇగో ఇక్కడ మా అన్నయ్యది ఇది షీల్డ్. ఇక్కడ పైన వచ్చేసి దేవుళ్ళ ఫొటోస్. ఇక్కడ వచ్చేసి హనుమాన్.
సరే,
అది చూపియా ఇక్కడ.
ఇక్కడ వచ్చేసి ఇదిగో మా మమ్మీ డాడీ ఫోటో మా మ్యారేజ్లో దిగింది. ఇదైతే మా మ్యారేజ్ ఫోటో. లాస్ట్ టైం కూడా ఒక దగ్గర ఒకసారి చూపించిన కదా. ఇది వచ్చేసి వీళ్ళు తిరుపతి వెళ్ళారు, పాప పుట్టెంటికలప్పుడు తిరుపతి వెళ్ళినప్పుడు దిగిన ఫోటో. ఇది వచ్చేసి క్యాలెండర్ వేసి ఇచ్చారు ఫస్ట్, మా కోడలు ఫస్ట్ బర్త్డే అప్పుడు క్యాలెండర్ వేసి ఇచ్చారు. ఇగో ఇట్లా, ఇగో ఇట్లా పైన కూడా పాప ఫొటోస్ ఉంటాయి. సో ఇవి వచ్చేసి, సో ఇది వచ్చేసి ఫ్రిడ్జ్. ఈ ఫొటోస్ ఒకరి బర్త్డేకి వెళ్తే అక్కడ రిటర్న్ గిఫ్ట్గా ఫొటోస్ మీరు దిగి మీరు చేపించుకోండి అని అక్కడ ఒక ఫోటో స్టాండ్ పెడితే అట్లా చేపించారు. బాగుంది కదా. ఇది వచ్చేసి మా ఫోటో. ఇగో ఇక్కడ ఇది వచ్చేసి ఫస్ట్ మేము తిరుపతి వెళ్ళాం, అప్పుడు మా కోడలు లేదు. మా డాడీ, మా మమ్మీ, నేను, మా అన్నయ్య, మా వదిన, రోహిత్, రేవంత్. జూమ్ చేయి. ఇది వచ్చేసి నేను గిఫ్ట్ ఇచ్చిన ఒకసారి ఇది ఆన్లైన్లో. కాకపోతే ఇంత చిన్న చిన్నగా వస్తాయి అనుకోలే, పెద్దగా వస్తాయి అనుకున్నా, కానీ చిన్నగా వచ్చేసింది. ఇది వచ్చేసి నేను చేసిన గిఫ్ట్. ఇది వచ్చేసి చాత్తాద శ్రీ వైష్ణవ సంఘంది బ్యాచ్. సో ఇది వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ బెడ్రూము, చూద్దాం రండి. సో ఇది వచ్చేసి బెడ్రూమ్. బెడ్రూమ్స్ అయితే చాలా పెద్ద పెద్దగా ఉంటాయి చూడండి. అక్కడ వచ్చేసి వాళ్ళ బీరువా. ఇటు వస్తే మా కోడలిది photo, first month, second month, third month, fourth month, fifth, sixth, seventh, eighth, 9, 10, 11, 12, అట్లా 12 మంత్స్కి ఒక్కొక్క ఫోటో తీసుకొని ఇట్లా చేశారు. ఇది కూడా బర్త్డేలో పెట్టినారు పోస్టర్. సో ఇట్లా రెడీ చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇగో ఇది కూడా అంతే, బర్త్డే అప్పటిదే. ఇగో ఇదైతే వీళ్ళ చిన్న కూలరు, ముగ్గురే కదా అందుకే చిన్న కూలర్ పెట్టుకున్నారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇది వీళ్ళ గిఫ్ట్, మా అన్నయ్య మా వదినకి ఇచ్చిన గిఫ్ట్ అనుకుంటా. సో వెనక కూడా అన్ని చిన్న చిన్న పిక్స్ ఉన్నాయి వాళ్ళవి. ఇది మా పొట్టి సంవేద్య. ఇగో ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య వదిన వీళ్ళ ఎంగేజ్మెంట్ ఫోటో అది. సో ఎవరు గిఫ్ట్ చేసిండ్రు, మ్యారేజ్లో గిఫ్ట్ చేసారు, చాలా బాగుంది కదా. అది కూడా రాధాకృష్ణ కూడా గిఫ్టే. అక్కడ ఇంకోటి ఏంటంటే వెడ్డింగ్ కార్డు, మా వదిన వాళ్ళ సైడ్ ఎవరో రిలేటివ్స్ ఫ్రెండ్స్ ఎవరో గిఫ్ట్ చేసిండ్రు. వెడ్డింగ్ కార్డుని ఇట్లా ఫోటో పెట్టి లామినేషన్ చేసి గిఫ్ట్ ఇచ్చారు, బాగుంది కదా. ఇట్లా పెళ్లి కార్డు ఇట్లా లామినేషన్ చేయాలని నాకు కూడా చాలా ఇష్టం, కాకపోతే ఏం చేయించలేదు. సో ఇది వాళ్ళ బీరువా, ఇక్కడైతే అన్ని డైలీ వేర్ బట్టలు ఉంటాయి. ఇది వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్. ఇంకా అన్నీ ఉంటాయి కదా లేడీస్కి సంబంధించిన బ్యాంగిల్స్ అన్నీ.
సో ఈ లాక్ కంపల్సరీ, ఎందుకంటే మా కోడలు అన్నీ తీస్తూ ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకో రూమ్ చూసేద్దాం రండి. నెక్స్ట్ కిచెన్ పూజ రూమ్ చూద్దాం. ఇది ఒకటి కామన్ వాష్రూమ్. ఇక్కడ వచ్చేసి పూజ రూమ్. ఈ లైట్ ఆఫ్ ఉంది. పూజా రూమ్ ఇది వచ్చేసి. నెక్స్ట్ ఇక్కడ ఇది వచ్చేసి కిచెన్. ఇది వచ్చేసి మా మమ్మీ వాళ్ళ బెడ్రూమ్. సో రండి, లోపలికి రండి. ఇవి రాగానే ఇక్కడైతే కూలర్ కనబడుతుంది, పెద్దది కూలర్. ఇది వచ్చేసి బీరువా, మా డాడీ బీరువా ఇది. ఇవన్నీ మా డాడీ బట్టలు, మా డాడీ ఫైల్స్ సామాన్లు ఉంటాయి. సో ఇది వచ్చేసి ఫ్యాను, టేబుల్ ఫ్యాన్. ఇది వచ్చేసి నా లగేజ్. ఇవి వచ్చేసి రైస్ బ్యాగ్స్. నెక్స్ట్ ఇగో ఇక్కడ వచ్చేసి ఇంకొక బీరువా. మేము చిన్నగా ఉన్నప్పుడు బీరువా ఇది, పాతది. ఎంత స్టాండర్డ్ ఉందంటే అంత స్టాండర్డ్ ఉంది. ఇందులో మా మమ్మీ శారీస్ ఉంటాయి. ఇది వచ్చేసి బెడ్. సో ఇగో ఇది ఇంకోటి వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్. ఈ డ్రెస్సింగ్ టేబుల్ని నేను ఒకసారి కాలబెట్టిన, మంట పెట్టేసి. అది ఎట్లా కాలబెట్టినా అనేది నేను ఇంకో నెక్స్ట్ వీడియోలో చెప్తా. అంటే అది పెద్ద స్టోరీ ఉంది, ఎట్లా కాలిపోయింది అనేది. సో ఇది డ్రెస్సింగ్ టేబుల్ అప్పుడు నేను కాలబెట్టినదంతా ఇంకా ఉంటాయి, కొంచెం చిన్న చిన్న మరకలు ఉంటాయి, ఇది కాలిపోయింది. సో ఇది వచ్చేసి ఒక చిన్న టేబుల్, ఇట్లా ఏమన్నా బ్యాంగిల్స్ అట్లా ఏమైనా పెట్టుకోవడానికి ఒక చిన్న టేబుల్, మెడిసిన్స్. ఇది బెడ్రూమ్ అయితే ఇది. సో చూశారు కదా రెంట్ హౌస్. సో చూశారు కదా, ఇది మా మమ్మీ వాళ్ళ హౌస్ అయితే చిన్న హౌస్, రెంట్ హౌస్. సో ఉన్న వరకు కూడా మేము అందరం ఒకటే దగ్గర ఉండి చాలా హ్యాపీగా ఉంటాం, చాలా ప్రేమగా ఉంటాం. అది ఉన్న వాళ్ళు ఐదుగురు, మేము నలుగురము. వచ్చినా కూడా చాలా హ్యాపీ హ్యాపీగా ఉంటాం. పెద్ద పెద్ద ఇల్లు కావాలి, పెద్ద రూమ్స్ కావాలని ఏం లేదు. ఉన్న వరకే అందరం ఒకటి దగ్గర కింద కూర్చొని తినడం అలవాటు మాకైతే. సో ఇది మా మమ్మీ వాళ్ళ హోమ్ టూర్ అయితే ఎలా ఉందో చూసి కామెంట్ అయితే చేయండి. సో ఇంకా ఏమేమి వీడియో కావాలి అంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వీడియో అయితే చేసి పెడతాను. సో చూసారు కదా, ఓకే. నేను లాస్ట్లో ఇప్పుడు అందరూ ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు కాబట్టి ఎవరిని వీడియో తీయలేకపోయినా. సో వాళ్ళందరినీ కూడా కింద నేను తర్వాత మళ్ళీ ఫొటోస్ are video పెడతాను, చూస్తూ ఉండండి. Thank you, bye bye.